ఉంటుంది? మన బిడ్డలు మనల్ని సరిగా చూస్తున్నప్పుడు, ఒక ముద్ద వండి పెట్టినప్పుడు, మనకు లేవలేనప్పుడు ఆత్మీయంగా హత్తుకుని హాస్పిటల్కి తీసుకెళ్ళినప్పుడు, మనం జారి పడినప్పుడు కాస్త సేవ చేసినప్పుడు, అలాంటప్పుడు మనకేమవుతుందంటే ఆత్మీయమైనటువంటి ఇది. ఏదైనా ఇప్పుడు నేనే ఉన్నాను, అన్నం వండారు, కూర వండారు, డ్యూటీ నుంచి వస్తాను, పొలం నుంచి వస్తాము. ఒక వృద్ధాప్యమైనటువంటి తల్లి ఉన్నప్పుడు గబగబ కాళ్ళు అవి కడుక్కుని వెళ్ళిపోయి అన్నం పెట్టే అనే కన్నా, మా అమ్మ అన్నం తిందా, మా అమ్మకి అన్నం పెట్టావా అని అంటే ఏమవుతుంది, అక్కడ సపోర్ట్ దొరుకుతుంది వాళ్ళకి. ఏంటి, నా కొడుకు నాకున్నాడు, నన్ను గురించి ఆలోచించే ఒక ప్రాణి నా కోసము ఉంది అనేటువంటిది ఉంటుంది. అందుకోసమనే ఈ వృద్ధాప్యమైనటువంటి దినోత్సవం చేసుకునేటప్పుడు వృద్ధులంతా ఒక దగ్గర చేరుతారు. సాయంత్రం అయినాక వెనకటి ఉండే, ఇప్పుడు లేవు ఇక్కడ. రచ్చబండ అనేటువంటిది ఉండేది. ఎవరింట్లో మా వాడు ఇట్లా ఉన్నాడయ్యా, మా అమ్మాయి పరిస్థితి ఎలా ఉందయ్యా, ఏం కాదులేవయ్యా అని అలా ఒకరికొకరు ఏం చేస్తారు, సపోర్టు అంటే ధైర్యం, మానసిక స్థితిని ధైర్యంగా పెట్టి ముందుకు నడవటం. ఇప్పుడు ఒక ఆరోగ్యము బాగాలేదనుకో, ఏం కాదులేవయ్యా ఇట్టాటి బొచ్చి బోళ్ళు చూసాం అంటే వాళ్ళ ఎక్స్పీరియన్స్లో చూస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళ యొక్క స్థితిగతులు వాళ్ళకి అనుభవం అవుతాయి. ఏం కాదులేండి, మొన్న ఆయన ఇట్లా జరిగింది, హాస్పిటల్కి వెళ్తే బాగా అయ్యారు, లేకపోతే పెళ్లి విషయమా ఏమవుతుంది అప్ప, పెళ్ళి అయిపోతే అయ్యే సర్దుకుంటాయిలేయ్యా కుర్రోడు. అలాంటి సపోర్ట్ అనేటువంటిది, మానసిక ఉల్లాసం అనేటువంటిది ఈ వృద్ధాప్యంలో అవసరం. ఇది ఎవరికి చెప్పుకోలేనప్పుడు ఏమవుతుందంటే మానసిక సంఘర్షణ జరిగి బీపీ, షుగరు, తర్వాత పెరాలసిస్, బ్రెయిన్ ట్యూమర్సు ఇవన్నీ కూడా ఒకదానికొకటి రోగాలు జమ అవుతాయి. ఆ రోగాలు వచ్చినప్పుడు మనల్ని ఎవరైనా చూసేవాళ్ళు ఉంటారా? ఉండరు. ఆప్యాయంగా పలకరించేవాళ్ళు, టైంకి మందులు వేసేవాళ్ళు ఎవరు ఉండరు. అటువంటప్పుడు మనకేమవుతుంది, తొందరగా మనకు వృద్ధాప్యంలో మన మానసిక స్థితిని, ధైర్యాన్ని కోల్పోతూ ఉంటాం. అందుకోసం ఇప్పుడు గవర్నమెంట్ ఏం చేసింది అంటే ఒక వృద్ధాప్య పింఛను, విడో పింఛను. ఒక ఇంట్లో ఒక వ్యక్తిని భర్తను కోల్పోతే భార్య బతకలేదు, భార్యను కోల్పోతే భర్త బతకలేడు. కాబట్టి హోటల్లోనూ ఎక్కడో తెచ్చుకుని తినటానికి ఒక 4 రూపాయలు ఉండాలి. వృద్ధాప్యంలో అలసిపోయిన రెక్కలు ఎక్కడ చేయలేరు, వాళ్ళు పోయి అడుక్కొచ్చుకోను లేరు. ఎందుకంటే ఎక్కడ నన్ను అడుక్కుందామన్నా కానీ ఈ ఆత్మ అనేటువంటిది ఏమవుతుంది, బాధపడుతుంది, నేను ఇంత కష్టం చేసి ఇంతమందిని పోషించాను, ఇంతమందిని ప్రయోజకులను చేశాను, ఇప్పుడు నేను ఒకరిని చెయ్యి దాచాల్సి వస్తుంది, బిడ్డనైనా కొడుకునైనా అని బాధ అనేటువంటిది వస్తూ ఉంటుంది. కాబట్టి మనం ఏం చేయాలంటే ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు సీనియర్ సిటిజన్ కార్డు అనేటువంటిది ఇస్తున్నారు మీకు గ్రామ సచివాలయాల్లో. ఇప్పుడు అందరూ తీసుకున్నారు, ఉద్యోగస్తులు కానీ చదువుకున్న వాళ్ళందరూ. మీరు పెట్టుకున్నారో లేదో సీనియర్ సిటిజన్ కార్డు పెట్టుకోండి. పెట్టుకుంటే కొంతమంది అక్టోబరు 30కి లాస్ట్. అప్పుడు సీనియర్ సిటిజన్ వల్ల మీకేంటంటే ఆరోగ్య పరంగా మీకు ఫ్రీ చెకప్స్ ఉంటాయి. ఏదన్నా మనకు మించినటువంటి రోగాలు వస్తే అక్కడ సీనియర్ సిటిజన్, ఎక్కడన్నా మనం ఎక్కడన్నా మానసిక ఉల్లాసం కోసం ఏ దేవాలయానికి వెళ్ళాలంటే మనం నడవలేనప్పుడు మనకి ఒక చైరు అన్నీ ప్రొడ్యూస్ అవుతాయి. అలాగే మనకు వృద్ధాప్యంలో అన్నీ కూడా వెసులుబాటు అనేటువంటిది ఉంటుంది. సీనియర్ సిటిజన్ కార్డు ఎక్కడన్నా రైలు ఎక్కినా మనకు కిందే ఇవ్వడం, ఎక్కడన్నా వెళ్తే మనకు చైర్ ఇవ్వడం, వీల్ చైరు, అలాంటివన్నీ కూడా ప్రొడ్యూస్ అవుతూ ఉంటాయి. ఆ కార్డును చూసి హాస్పిటలైజేషన్ కానీ ఏదైనా కానీ ఫ్రీగా దొరుకుతుంది. ఈరోజు నేను ఇది చెప్పడానికి కారణం ఏంటంటే, నేను హాస్పిటల్లో ఉన్నప్పుడు ఎన్నో సమస్యల నుంచి ఎంతోమంది వస్తారు, ఓల్డ్ ఏజ్ హోములకు కూడా వస్తారు. కాబట్టి అక్కడ బాధపడే కన్నా మీరు ఇప్పుడు చేసుకునేటప్పుడే మీ ఆస్తిని కూడా మీ అండర్లో పెట్టుకోండి. ఏదైనా కానీ ఒక ఆస్తిని బిడ్డలకే చెందుద్ది మీ తనంతరం, అలా చేయండి. కానీ మీరు ముందు ముందు రాసి ఇచ్చిన తర్వాత గెట్అవుట్ అంటే మీరు బతకడం కష్టమవుతుంది. కాబట్టి మీరు మీ సమక్షంలో మీ బిడ్డలకే ఇవ్వాలి ఇది. కాబట్టి మీరు మీ అండర్లో అన్నీ పెట్టుకొని మీరు రేపు నెట్టేయబడకుండా చక్కగా మీ ప్లాన్ని, మీకు వచ్చే 4000ని చక్కగా ప్లాన్తో ముందుకు, అంటే తల్లికి తండ్రికి బిడ్డలంటే ముఖ్యమే, కానీ ఎప్పుడు ముఖ్యంగా ఏదన్నా రోగం వస్తే ఆ 4000 మీకు ఉపయోగపడకుండా దుర్వినియోగం అయిపోయి నువ్వు మళ్ళీ వేరే చాచాలి అంటే అప్పుడు అడగలేరు. కొంచెం శక్తి ఉంటే చేసుకోగలుగుతాం. ఒక రూపాయి వస్తుంది, ఎక్కడ దాకా ఎందుకు, మా మంజు అనేదినే తీసుకుందాం, ఊరంతా ఎందుకు చేసిన రోజు చేస్తుంది, మామయ్య ఉన్న రోజులు కొట్టేది. ఇప్పుడు రూపాయి లెక్క చెప్పుద్దేమో ఎన్ని పైసలు
లెక్క రాదు.
ఎందుకు 100 నోట్లు ఒక 10,000 రూపాయల నోట్లు ఇస్తే లెక్క మనం.
రాదు. ఈ రోజు
అలా కూడా ఉండకూడదు. ఏముందలే, నా కొడుకు ఉన్నాడు, మా తమ్ముడు ఉన్నాడు, లేకపోతే మా మరిది ఉన్నాడు, లేకపోతే మా మరదలు ఉంది, ఇలా ఆశలు పెట్టుకోవద్దు. మనం కూడా కొంచెం ఒళ్ళంతా కళ్ళు చేసుకుని బ్రతకాలి. అంత ఇగ్నోరెన్స్గా కూడా ఉండకూడదు. అది ఈ యొక్క సారాంశం. ఈ వృద్ధాప్యంలో వచ్చేటువంటి సమస్యలు. ఇది 1990లో ఈ WHO వాళ్ళు, వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు ఈ అందరూ వచ్చిన ముసలి వాళ్ళకు వచ్చిన రోగాలన్నీ చూస్తే ఇవే సమస్యలు, కుటుంబ సమస్యల ద్వారానే వృద్ధాప్యంలో కుంగిపోయి నలిగిపోయి డెత్ అయిన కేసులు ఎక్కువ ఉన్నాయి వృద్ధాప్యం వల్ల. అందుకోసము దాన్ని ఒక డేగా చేయాలని డిసెంబర్ 14 1990లో ఏర్పాటు చేశారు. ఇక ఆ తర్వాత ఎప్పుడైతే ఈ జీవో పాస్ అయిందో అప్పటి నుంచి వాళ్ళ కోసము ఎవరో కొంతమంది వాళ్ళని ఉత్సాహపరచటం కోసం 1991 నుంచి వృద్ధుల దినోత్సవాన్ని జరుపుతున్నారు. మాలాంటి స్వచ్ఛంద సంస్థలు వాళ్ళని ఏదో ఒక రకంగా ముందుకు నడిపించాలి అనే ఒక చేయూతనిచ్చి నడిపిస్తున్నారు. మీరందరూ కూడా వచ్చినందుకు చాలా సంతోషం. మన కాలనీలో అంటే నేను ఎడ్లపాడు ఇంకో చోట ఇంకో చోట చేయటం అనేది మన ఊరు వదిలిపెట్టి చేస్తుంటే అందరు నన్ను ఏమంటున్నారంటే, మా తిమ్మాపూర్ను వదిలేసి నువ్వేందమ్మా ఎడ్లపాడు చేస్తావు, చిలకలూరుపేట చేస్తావు అంటే మొదలుపెట్టారు. అందుకని నేను పోయిన సంవత్సరం కానీ అంతకుముందు కూడా పిలిచాను, కానీ మన వాళ్ళు అంత సమంగా రావాలంటే రాలేరు. కొంతమందికి ఏంటంటే ఇది నా సొంత రెక్కల కష్టం, ఒకరిని నేను బెక్ చేసింది కాదు, చందా అమ్మ నేను ఈ ఫౌండేషన్ నడుపుతున్నాను అయ్యా నువ్వు ఒక రూపాయి అని అడిగింది లేదు. మన సొంత కష్టంతోనే ఈ ఫౌండేషన్ నడుపుతున్నా నేను. ఈ ఫౌండేషన్ అనేటువంటి నాతో అంతరిస్తుంది. ఎవడన్నా ఉండి మేము భుజాల మీద వేసుకుంటామని నడిపించాలి అనుకున్నప్పుడు నడుస్తుంది. నేను ఉన్నంత వరకు ఫౌండేషన్ నడుస్తూ ఉంటుంది. అది విషయం. ఇంకా మీరు మీ ఉద్దేశాల్లో వృద్ధాప్యంలో ఉన్న వారికి ఇంకెలా జరిగితే బాగుంటుంది, ఏం సమస్యలు ఉంటాయి అనేటువంటిది కొంచెం వెల్లడిస్తే నేను కూడా ఎప్పుడైనా కలెక్టర్ ముందు కూడా ఇలాంటివి వస్తాయండి అని ఒక మాట మీద మాట అనగలుగుతా. ఏదైనా మీటింగ్ సెమినార్స్ వచ్చినప్పుడు సో అండ్ సో అంటే లీగల్గా మీరు, అంటే లీగల్గా అంటే లా ప్రకారంగా మీరు ఆస్తుల్ని కోల్పోతారు. ఆస్తులను కోల్పోయినప్పుడు.